క్రమంగా అక్షరాస్యత శాతం పెరుగుతుంది, కానీ లింగభేదం తగ్గుతుంది. ఈ క్రమంలో ఉమ్మడి కుటుంబాలు కనుమరుగవుతున్నాయి. ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా కథనం. ఉమ్మడి జిల్లాలో గడిచిన 2 దశాబ్దాల నుంచి జనాభా క్రమంగా పెరుగుతుంది. జనాభా నియంత్రణపై ప్రభుత్వం దృష్టి పెట్టడంతో పాటు ప్రజల అవసరాలకు అనుగుణంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈ క్రమంలో అక్షరాస్యత పెరగడంతో చిన్న కుటుంబాలు చింతలేని కుటుంబాలనే భావన అంతటా వ్యాప్తి చెందింది. దీంతో జనాభా వృద్ధి రేటు తగ్గింది. 10 ఏళ్లకు ఒకసారి నిర్వహించే జనగణన ప్రకారం నల్గొండ ఉమ్మడి జిల్లాలో అక్షరాస్యత పెరగడంతో పాటు లింగ నిష్పత్తి మధ్య భేదం తగ్గడం శుభపరిణామం. జనాభా పెరుగుదలలో 1991 నుండి 2001 మధ్య గణనీయ మార్పులు చోటు చేసుకున్నాయి. 1991లో 25% జనాభా పెరుగుదల ఉండగా 2001 నాటికి 13.88 శాతానికి తగ్గింది. వృద్ధి రేటు సగానికి పడిపోయింది. ఇదే క్రమంలో అక్షరాస్యత 35% నుండి 57.15 శాతానికి పెరిగింది. ఈ 13 ఏళ్ల కాలంలో మహిళల అక్షరాస్యత శాతంలో కూడా పెరుగుదల కనిపించింది. మహిళల అక్షరాస్యత 24.92% నుండి 44.68 శాతానికి చేరింది. 1991లో ప్రతి 1000 మంది పురుషులకు 962 మహిళలు ఉండగా 2001 నుండి 2011 మధ్యకాలంలో జనాభా పెరుగుదల, అక్షరాస్యత, లింగ వ్యత్యాసంలో మార్పులు భారీగా లేకున్నా క్రమంగా తేడాలు కనిపించాయి. దేశంలో చివరిసారిగా 2011లో జనగణన జరిగింది. తిరిగి 2027లో జనగణనను కేంద్రం చేపట్టనుంది. తిరిగి 2027లో జనగణనను కేంద్రం చేపట్టనుంది. కోవిడ్-19 మహమ్మారి కారణంగా 2021లో జరగాల్సిన జనగణన వాయిదా పడింది. రానున్న జనగణనలో కులాల వారీగా వివరాలు సేకరించనున్నారు. ఇది స్వతంత్ర భారతంలో మొదటిసారి.